ఇప్పుడే మనం చూసుకున్నట్లయితే రైతు భరోసాకు సంబంధించి 10 ఎకరాల వరకు rythu bharosa అమలు, 10 ఎకరాల వరకు కూడా rythu bharosa అమలు చేయాలని చెప్పేసి రాష్ట్రంలో ఎక్కడ మీటింగ్ పెట్టినా కూడా, రైతులకు సంబంధించి ఎక్కడ మీటింగ్ పెట్టినా, రైతుల నుంచి ఎక్కడ సలహాలు తీసుకున్నా కూడా అందరూ ఒకటే చెప్తున్నారు. 10 ఎకరాల లోపు రైతులకు సంబంధించి rythu bharosa పథకం ఇవ్వాలని చెప్పి కోరుతున్నారన్నమాట. rythu bharosa పథకం అమలు కోసం పరిగణలోకి తీసుకోవాల్సిన అంశాలపై సూచనలు, సలహాలను రాష్ట్ర ప్రభుత్వం దృష్టికి అయితే తీసుకెళ్తూ ఉన్నారు. ముఖ్యంగా రాష్ట్ర ప్రభుత్వానికి ఒకటే చెప్తున్నారన్నమాట. అటు రైతులు చెప్తున్నారు, రైతు సంఘాల నేతలు చెప్తున్నారు, నాయకులు చెప్తున్నారు, ప్రతిపక్షాలు చెప్తున్నాయి, అందరూ కూడా చెప్తూ ఉన్నారు. 10 ఎకరాలు అంటే రైతులకు సంబంధించి ఇప్పటి వరకు 5 ఎకరాల వరకు ఉన్న రైతులకు ఏడాదికి ఎకరాకు 15,000 రూపాయల చొప్పున పెట్టుబడి సాయం ఇవ్వాలని కోరామన్నారు. అయితే వ్యవసాయేతర భూములు, గుట్టలు, అదేవిధంగా స్థిరాస్తి సంస్థలు, నెక్స్ట్ ఎన్ఆర్ఐలకు ఈ పథకాన్ని అయితే వర్తింప చేయవద్దని సూచించామన్నారు. వరికి ఇస్తామన్న 500 రూపాయల బోనస్ అన్ని రకాలకు వంగడాలకు కూడా అమలు చేయాలని చెప్పేసి కోరారనమాట. వ్యవసాయ ఉత్పత్తులు కనీస మద్దతు ధరలు కూడా కల్పించాలని కోరడం అయితే జరిగింది. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే 5 ఎకరాలు కాకుండా 10 ఎకరాలకు rythu bharosa limit పెట్టి అర్హులకు మాత్రమే ఎకరాకు 15,000 ఇచ్చేందుకు, వరికి అన్ని రకాల వరికి కూడా 500 రూపాయలు బోనస్ ఇచ్చేందుకు అయితే రాష్ట్ర ప్రభుత్వం కసరత్తు చేసే అవకాశాలు అయితే కనిపిస్తున్నాయి. సో ఇది మనకి లేటెస్ట్, తొందరలోనే rythu bharosa నిధులు అయితే విడుదల కాబోతున్నాయి అనమాట. సో ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవద్దు, మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.